Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. ఇప్పుడు మనం సింపుల్గా టేస్టీగా పచ్చిశనగపప్పు పచ్చి కొబ్బరితోటి పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. పూర్ణం బూరెలు తయారు చేయడానికి ముందుగా నేను రెండు కప్పుల మినపప్పు తీసుకొని కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. అలాగే అరకప్పు బియ్యం కూడా తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. ఈ రెండింటిని ఐదు నుంచి ఆరు గంటల వరకు నాననిచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి దోశల పిండిలాగా మెత్తగా పట్టుకోవాలి. కాకపోతే పలుచగా కాకుండా తిక్కుగా ఉండేలాగా చూసుకోవాలి. పిండి పలుచగా ఉంటే పూర్ణాలు ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోయి పప్పు బయటకు వచ్చేస్తుంది కనుక ఇలా తిక్కుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. పావు కిలో పచ్చిశనగపప్పు తీసుకొని కడిగి కొద్దిసేపు నాననిద్దాం. పప్పు నానిన తర్వాత దాన్ని మనం కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. పప్పు ఉడికేలోగా పచ్చి కొబ్బరి చిప్ప తీసుకొని కట్ చేసి గ్రైండ్ చేసుకుందాం. మీకు ఒకవేళ పచ్చి కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే నాలుగు ఇలాచీలు కూడా తీసి దంచి పెట్టుకుందాం. నేను పావు కిలో బెల్లం, పావు కిలో మినపప్పు, పావు కిలో శనగపప్పు త్రీ ఈక్వల్గా తీసుకున్నాను. మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. అలాగే ఇలాచి కూడా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ ఫోర్ విజిల్స్ వచ్చింది. దాన్ని ఆవిరి తీసేసి మూత తీసి పప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. పప్పు ఉడికిందో లేదో చూడాలి అంటే కొంచెం తీసుకొని ఇలా చిదిమితే పలుకులు లేకపోతే బాగా ఉడికిపోయినట్టు. మరి ఇలా పొడి పొడిగా అయిన దాన్ని ఒకసారి గరిటతో తిప్పుకొని ఆల్రెడీ తురుముకున్న బెల్లాన్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు వేడికి బెల్లం మెల్ట్ అయ్యి అదంతా కూడా పలుచగా అవుతుంది. బెల్లం వేసాక స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి కూడా వేసి గరిటతో బాగా కలుపుకొని సిమ్లో ఉడకనిద్దాం. ఇలా ఉడకడం వల్ల పూర్ణాలు పాడైపోకుండా రెండు మూడు రోజులు నిలవ ఉంటాయి. పప్పు దగ్గరకు అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఇలాచి కూడా వేసి కలుపుకోవాలి. చివరిగా రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసి కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బూరెలు రుచిగా ఉంటాయి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ తడుపుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలి. మనం చేసే ఉండలు రౌండ్గా ఉంటే పూర్ణాలు కూడా రౌండ్గా వస్తాయి. ఉండలు చేసుకోవడం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను మీకు చూపిస్తున్నట్టుగా పిండిలో ఆ పూర్ణం ఉండని వేసి అలా ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఐదు లేక ఆరు పూర్ణాలు వేసుకొని వేగనివ్వాలి. కొద్దిగా వేగే వరకు మనం గరిటె పెట్టి కదపకూడదు. ఇప్పుడు ఒక జల్లిగంట తీసుకొని అటు ఇటు కదిపి వేగిన పూర్ణాలని బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా పచ్చిశనగపప్పు కొబ్బరితోటి పూర్ణం బూరెలు తయారు చేసుకోండి. ఈ పూర్ణం బూరెలు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.